హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Raipur అదే Chhattisgarh వెళ్ళానని నేను ఆల్రెడీ part 1 part 2 already పెట్టానండి. ఇది part 3లో పెట్టాను వీడియో. ఆ part 3లో మాకు రెండో రోజున, ఇది రెండో రోజున మాకు కింద స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, అందరినీ కిందకు వచ్చేయమన్నారు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి. ప్రతి రూమ్లో ఉన్న ప్రతి వాళ్ళు మొత్తం వచ్చేయాలి కిందకి. ఆ స్విమ్మింగ్ పూల్లో ఒక గంట 2 గంటల వరకు ఎంజాయ్ చేసాము. ఇలా ఉంది హోటల్లో అయితే స్విమ్మింగ్ పూల్ వెనకాల కనిపిస్తుంది కదండి, అదే హోటల్. స్విమ్మింగ్ పూల్ అయితే ఇలా ఉంది. ఫుల్గా ఎంజాయ్ చేసేసాము స్విమ్మింగ్ పూల్లో. ఇంకా స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి వచ్చాము. ఫ్రెష్ అయిపోయి వచ్చేసి మళ్ళీ ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాము అందరం. అలా బ్రేక్ఫాస్ట్కి అయితే మళ్ళీ ఫ్రూట్స్ అలాగా తర్వాత ఏదో వెరైటీ వెరైటీస్ పెట్టారులేండి. ఫ్రూట్స్, బొప్పాయి ముక్కలు, అలాగా పైనాపిల్ అని చూపిస్తాను ఏమేమి పెట్టారనేది. బొప్పాయి ముక్కలు, ఫ్రూట్స్ ఉంటాయి. అలాగే మామూలుగా వేరే పుల్కాలని, లేకపోతే పూరీలు, ఇడ్లీ, గారె అని ఇలాగ వెరైటీ అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇది ఏదో పొడి పెట్టారు కానీ ఇంకా అర్థం కాలేదు, అది ఫ్రూట్స్లో వేసుకుంటారనుకుంటా. తర్వాత ఇది ఏదో కొంచెం లిక్విడ్ కూడా పెట్టారండి అది. తర్వాత ఇంకా ఫ్రూట్స్ అవి తిన్న తర్వాత మళ్ళీ మా బ్రేక్ఫాస్ట్ మళ్ళీ గారెలు అవి వేసుకున్నాం మేము. ఎంత ఫ్రూట్స్ అవి తిన్నా కానీ మనకి తెలుగు వాళ్ళకి ఇలాంటివి అనేది తినాల్సిందే కదా ఖచ్చితంగా, సాంబారు. అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది మాకు. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీటింగ్ హాల్కి వెళ్ళాలి. మీటింగ్ హాల్కి వెళ్ళి మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు ఇచ్చిన రూమ్ ఎలా ఉందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది హోటల్ ఎంట్రన్స్ నుంచి అండి. ఇది ఒక సైడ్ నుంచి పార్క్. ఇది చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇలాగ పార్కింగ్ మనం అటు సైడ్ నుంచి వెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఇటు సైడ్ అయితే. ఇది కూడా మనకి ఇది అయితే ఎంట్రన్స్, మనకి ఇచ్చిన హోటల్ ఎంట్రన్స్ నుంచి మనం ఇలా లోపలికైతే వెళ్తాము. హోటల్ లోపల ఎలా ఉంది మొత్తం మీకు చూపిస్తాను, చూసేయండి. మొత్తం అయితే ఇలాగా గ్రీనీ గ్రీనీగా హోటల్ అయితే చాలా బాగుంది.
4 డేస్ అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మనకి ఏంటంటే డోర్ మనము అక్కడికి వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఓపెన్ అయిపోతుంది. తర్వాత మనుషులు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అది క్లోజ్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఎవరినో పెట్టారు, ఆయన ఎవరో మనకు అర్థం కాలేదు. మనకైతే సెకండ్ ఫ్లోర్లో ఇచ్చారు. ఇది ఎంట్రన్స్లో రిసెప్షన్ అంటారు కదా, రిసెప్షన్ అది అలా ఉంది. మనం ఇప్పుడు లిఫ్ట్ ఎక్కేవి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తాము. ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మీటింగ్ జరుగుతుంది, ఆల్రెడీ మీటింగ్ జరుగుతుంది. ఇంకా మీటింగ్ అయితే పూర్తి అవ్వలేదు, నేను మధ్యలో వచ్చేసాను. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో మీటింగ్ జరుగుతుంది అన్నాను కదా. ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉందనేది చూపిస్తాను. అయితే లిఫ్ట్ అయితే చాలా బాగుందండి అసలు, అద్దాలతోటి. ఇదైతే ఫస్ట్ ఫ్లోరు. ఏంటో పెయింటింగ్స్ పెట్టారండి. పెయింటింగ్స్ అయితే అసలు చాలా బాగున్నాయి, రకరకాలుగా ఉన్నాయి పెయింటింగ్స్ అయితే. ప్రతి రూమ్కి అలా పెట్టారు. ఇది మీటింగ్ హాలు, మనకి ఇటు సైడ్ మీటింగ్ జరుగుతుంది. నేను ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్ చూపించాను కదండి. ఇది ఇంకా పైనుంచి చూపిస్తే ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది. నేను ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్తాను కదా, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళినప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇది మొత్తం ఫస్ట్ ఫ్లోరు. అయితే ఇది హాల్ లాగా ఉంటుందండి. అటు సైడ్ మొత్తం రూమ్స్ ఉంటాయి. ఆల్రెడీ ఈ రూమ్స్లో ఉన్నారు, మా మీటింగ్కి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ మీ రూమ్స్ క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. మనకి ఇచ్చింది సెకండ్ ఫ్లోర్ కాబట్టి మా రూమ్ ఎలా ఉందనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో కూడా మీకు చూపిస్తాను. నేను పెయింటింగ్స్ అన్నాను కదండి, పెయింటింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. చాలా పెట్టారండి అన్నీ ప్రతి రూమ్కి కూడా. ఈ పెయింటింగ్స్ అయితే వెరైటీ వెరైటీగా ఉన్నాయి పెయింటింగ్స్. ఇదిగోండి పెయింటింగ్స్ వేసిన తర్వాత ఇదిగోండి ఇటు సైడు నేను ఆ స్విమ్మింగ్ పూల్ అన్నాను కదా,
ఇది మంచి స్విమ్మింగ్ పూల్.
నేను స్విమ్మింగ్ పూల్ చూపిస్తాను.
పైకి పట్టుకో. అదంతా తీయ రా ఇటు వచ్చి.
ఇక్కడ ఏదో కొంచెం స్టక్ అయిపోయింది వీడియో. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ చూపిస్తాను, చూసేయండి. పైనుంచి అయితే ఇలా ఉంటుంది స్విమ్మింగ్ పూల్. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత ఏమో ఇప్పుడు మన రూమ్ చూసేద్దాము.
ఇంకా చాలు చాలు అదంత సేపు అక్కడ.
ఇటు సైడ్ ఎలా వెళ్తే మనకి ఇక్కడ కూడా ఏంటో పెయింటింగ్స్ అయితే పెట్టారు. ఇక్కడ ఏవో ఏవో స్టిక్కర్స్ లాగా రౌండ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి కూడాను.
చీకటి పడిపోద్ది.
ఇప్పుడు మన రూమ్ చూసేద్దాం రండి. మన రూమ్కి వెళ్ళాలంటే కార్డ్ అండి, మ్యాగ్నెట్ అంటారు కదా, అలాగే కార్డ్ అనేది ఇచ్చారు. మన రూమ్ వచ్చేసరికి 211. చూసారు కదా, మనకి కార్డ్ ఇచ్చారు. ఆ కార్డ్ అనేది మనం అక్కడ డోర్ దగ్గర మనం లాక్ ఉంటుంది కదా, ఆ లాక్ దగ్గర పెడితేనే మనకి డోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూసారు కదా, అది లేకపోతే మనం డోర్ తీయడం కష్టము. తర్వాత ఆ కార్డ్ అనేది మనం అక్కడ లోపల పెడితేనే మనకి లైట్స్ అనేవి వెలుగుతాయి. ఆ కార్డ్ తీసేసుకొని మనం బయటకు వెళ్ళిపోయామనుకోండి, విత్ ఇన్ ఒక 10 సెకండ్స్లో అలాగా లైట్స్ అన్నీ ఆరిపోతాయి, ఉండవు. ఇంకా మాకు ఇచ్చిన రూమ్లో కూడా ఇలా పెయింటింగ్ అనేది ఉంది, చూసారు కదా. ఇంకా బెడ్ అయితే చెప్పక్కర్లేదు, అంత బాగుంది. బెడ్ చాలా స్ప్రింగ్ లాగా పైకి కిందకి ఊగుతారు కదా, అలా ఉంది బెడ్ అయితే. బెడ్ చాలా బాగుంది. తర్వాత ఏమో మనకి బాత్రూంలో మనకి లిక్విడ్స్ ఉంటాయి కదండి, మనకి హ్యాండ్ వాష్ అని, అలాగే మనకి కండిషనర్ అని. మనకి ఇచ్చిన రూమ్లో కూడా ఏసీ కూడా ఉంది. అలాగే టీవీ, వాటర్ బాటిల్స్, టవల్స్ అన్ని. ఇక్కడ అయితే బాత్రూంలోనే హెయిర్ డ్రైయర్ అనేది కూడా పెట్టేశారండి. తలస్నానం చేసిన తర్వాత ఫుల్గా జుట్టు అయితే ఆర్పేసుకోవడానికి. చూసారా అలా ఉన్నది హోటల్ అయితే. తర్వాత హ్యాండ్ వాష్, ఇక్కడ సింక్ దగ్గర 2 సింక్స్ ఉన్నాయి. 2 సింకుల దగ్గర హ్యాండ్ వాష్లు అనేది ఉన్నాయి. జస్ట్ మీకు నేను మేమున్న హోటల్ ఎలా ఉంది ఏంటనేది జస్ట్ చూపించడానికి. కొంతమంది కామెంట్స్ పెడతారు కదా, అదా ఇదా అని, నేను జస్ట్ మేము ఉన్నది ఎలా ఉన్నది అనేది చూపించడానికి మాత్రమే వీడియో తీసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బాత్రూంలో అయితే ఇలాగ షవర్ జెల్, అలాగే షాంపూ, కండిషనర్ అయితే ఇలాగుంది. తర్వాత ఫైనల్గా అయితే రూమ్ టూర్ తీసిన తర్వాత నేను మీటింగ్ హాల్కి అయితే వచ్చేసాను. మీటింగ్ జరుగుతుంది ఇక్కడ కింద. మీటింగ్ అయితే చాలా బాగా జరిగింది. 4 డేస్ కూడా అసలు అంత బాగా చెప్పారు మీటింగ్ అయితే. ఆ రోజు మాత్రం ఇంకా సివిల్ డ్రెస్ మాత్రమే. మళ్ళీ ఫోర్త్ డే వచ్చేసరికి మళ్ళీ డ్రెస్ కోడ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అప్పుడు సాంగ్స్ అవి పెట్టారు, నేనైతే మ్యూట్ చేస్తాను. సాంగ్స్ అయితే పెట్టారు, మ్యూట్ చేస్తాను. ఫుల్గా ఎవరికి వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మీటింగ్ అయితే చాలా బాగా జరిగింది.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ నేను పార్ట్ 1, పార్ట్ 2 అలా పెట్టాను. అందులో ఆల్రెడీ నేను కొంత మ్యాటర్ కూడా చెప్పాను ఈ బిజినెస్ గురించి. చాలా బాగుంటుంది బిజినెస్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, అలా మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిన్నర్కి వచ్చేసాము. ఆ డిన్నర్ చేయడానికి మళ్ళీ డిన్నర్లో మనకి ఏం పెట్టారంటే వెజిటేబుల్స్, అలాగే మొలకలు అవి ఉంటాయి కదా, మొలకలు, తర్వాత పన్నీర్ కర్రీ, తర్వాత బఠానీ కర్రీ, బంగాళదుంప కర్రీ, బంగాళదుంప ఫ్రై. ఇది బంగాళదుంప కర్రీ కాదు, అదేదో వెరైటీ, అదేదో కర్రీ. తర్వాత ఇవేవో బాల్స్ లాగా చేసి కర్రీలా చేశారు. తర్వాత పప్పు, తర్వాత పెరుగన్నం, వైట్ రైస్, అలాగే ఏదో మసాలా రైస్, అలాగే రోజుకో రకం రైస్ అనేది చేశారు. ఇంకా పుల్కాలు అనేది ఇంకా కామన్. ఇంకా బటర్ స్కాచ్ ఏదో అంటారు కదా, బటర్ వేసి కాల్చుతారు కదా, అది. ఫైనల్గా అయితే అది డిన్నర్ అయితే అది. డిన్నర్లో అయితే ఆ రోజు నైట్ చేసినవి అయితే ఐటమ్స్ అయితే అవి. ఇంకా బటర్ మిల్క్ కామనే, అలాగే స్వీట్ కూడా కామనే. ఏదో ఒకటి గులాబ్ జామ్ కానీ ఇంకా వేరేది ఏదన్నా స్వీట్ ఐటెం కానీ చేస్తారు. తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ అయితే మామూలే. మాకు మేము డిన్నర్ చేసే హోటల్ అయితే ఇలా ఉంది ఫైనల్గా. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. ఇంకా ఐస్ క్రీమ్ చూస్తే ఇంకా ఆగం కదా, ఇంకా ఐస్ క్రీమ్ తినడానికి అయితే వచ్చేసాను నేను. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా రూమ్కి పడుకోవడానికి మాకు మీటింగ్ ఇవన్నీ అయ్యేసరికి నైట్ 11 అలాగే అయిపోయేది. సరిగ్గా నిద్ర ఉండేది కాదు. 4 డేస్ కూడా అసలు బిజీ బిజీ బిజీగా ఉండేది. అందుకే నేను సరిగ్గా షూట్ అనేది సరిగ్గా చేయలేదు, అక్కడక్కడ మాత్రమే తీసాను. అలాగా మేము డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకొని పడుకుని పోయాము. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఇంకా మార్నింగ్ మళ్ళీ 6కి వెళ్ళి వచ్చేయమన్నారు. 6కి అయితే ఇంకా ఎక్సర్సైజు, ఇంకా గంటన్నర వాయించేశారు మమ్మల్ని. ఎక్సర్సైజ్ అయితే ఫుల్గా అయితే కాళ్ళు నొప్పులు ఇంకా మనకి, ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి. మన ఇండియాలో అంటే తక్కువ కదా, అలా చేయం కదా. మన ఇండియాలో అంటే ఏంటి, మార్నింగ్ లేస్తే క్యారేజ్లు అవి పెట్టుకోవడం, ఏదైనా పనులు చేసుకోవడం మాత్రమే ఉంటుంది ఇండియాలో, తక్కువ కదా. ఎక్కడో కొంతమంది అయితే చేస్తారు. మనకి ఇప్పుడు ఏంటంటే అక్కడ 4 డేస్ కూడా అలాగే మార్నింగ్ అయితే ఒక గంట వరకు అలాగే ఎక్సర్సైజ్లు అవి చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మళ్ళీ వచ్చాము టిఫిన్ చేయడానికి. ఇలాగా వెజిటేబుల్స్ అయితే ఇంకా కామన్, ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, తర్వాత ఇంకా ఇడ్లీ, సాంబారు, చట్నీ, 2 రకాల చట్నీ, తర్వాత ఏమో పూరి కూడా ఉంది. ఆ కర్రీస్ అన్నీ వేసుకోవడానికి కప్స్, ఆ పూరి కూడా ఉంది ఆ రోజైతే. తర్వాత ఏదో బజ్జీస్ ఉన్నాయండి, బజ్జీస్లోకి సాస్ కూడా ఉంది. తర్వాత కాఫీ, టీ, తర్వాత ఇంకా ఆరెంజ్ జ్యూస్ ఉంది. తర్వాత బ్రెడ్ కూడా ఉంది. ఇంకా బ్రెడ్ నచ్చిన వాళ్ళు ఇంకా బ్రెడ్ కూడాను వాళ్ళే కాల్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ స్టాఫ్ ఉంటారు కదా, ఆ స్టాఫ్ ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మార్నింగ్ కదా, అందరూ ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేసి చాలా టైర్డ్ అయిపోయారు. మేము ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాం ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి. అవ్వండి, వాళ్ళకి తెలుగు అర్థం కాదు కదా, ఇంకా హిందీనే అలా చూస్తూ ఉన్నారు. ఏంటి వీళ్ళందరూ అస్తమానం వీడియోలు తీసుకుంటున్నారా అని చూస్తూ ఉన్నారు వాళ్ళు. నేనే కాదు, ఆల్మోస్ట్ అందరూ ఇంకా అదే అలాగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మీటింగ్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. మీటింగ్ జరిగిన తర్వాత మళ్ళీ డిన్నర్, ఇంకా డిన్నర్ స్టార్ట్. ఇంకా ఆ డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మమ్మల్ని బయటకైతే తీసుకువెళ్ళారు. ఆ డిన్నర్లోకి అయితే మనకి పుల్కాలు, మసాలా కర్రీస్ అన్నీ కూడా వెరైటీ అయితే కొత్తగా ఆ రోజు నూడిల్స్ కూడా పెట్టారు. ఇదేదో స్వీట్ కార్న్ కర్రీ లాగా ఉంది. తర్వాత వైట్ రైసు, అలాగే లెమన్ రైసు, మన తెలుగు వంటకం అయితే ఫైనల్గా పెట్టారు లెమన్ రైసు, ఇంకా పెరుగన్నము. ఇటు సైడ్ అయితే చికెన్ కర్రీ ఒక 2 డేస్ ఏమో చికెన్ కర్రీ పెట్టారు, ఒక 2 డేస్ ఫిష్ కర్రీ అయితే పెట్టారు. స్వీట్ వచ్చేసరికి గులాబ్ జామ్ పెట్టారు. తర్వాత ఏమో ఐస్ క్రీమ్ అయితే ఇంకా కామన్, ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇంకా మామూలు డైలీ కూడా ఉంది. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసిన తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని అయితే బయటికి తీసుకువెళ్ళారు. మొత్తం 3 బస్సులు అందరినీ టీం అందరినీ తీసుకువెళ్ళారు బయటికి. ఫైనల్గా అయితే బస్సులు అయితే వచ్చేసాయి, బయట ఉన్నాయని చెప్పారు, అందరినీ ఎక్కేయమని చెప్పారు. ఫైనల్గా అయితే బస్సు అయితే ఎక్కేసాము. బస్సు ఎక్కేసిన తర్వాత ఇప్పుడు ఒక అర్ధ గంట వరకు ప్రయాణం అయితే మనకి జరుగుతుంది. ఇంకా అలా ప్రయాణం చేసి అర్ధ గంట వరకు వండర్ల్యాండ్ అంటండి. వండర్ల్యాండ్ ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, ఆ పేరు కూడా వినలేదు మేమైతే. ఆ ఫస్ట్ టైం అయితే అక్కడికి వెళ్తున్నాము. ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. అక్కడ కూడా అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము వండర్ల్యాండ్ అనేది. ఇంకా పిల్లలు అయితే చెప్పవసరం లేదు, పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. మేమైతే ఫైనల్గా బస్ అయితే ఎక్కేసాము.
ఇదిగోండి వండర్ల్యాండ్ వాటర్ పార్క్ అంతా ఇంకా వాటర్, ఫుల్ వాటర్ వాటర్. మనకి వెళ్ళే ముందు ఏంటంటే చేతికి ఇది బ్యాండ్ వేస్తున్నారు. చేతికి బ్యాండ్ వేసిన తర్వాత అప్పుడు మనల్ని అయితే లోపలికి పంపిస్తున్నారు. ఇదిగోండి వండర్ల్యాండ్ ఎలా ఉందనేది మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఫైనల్గా వండర్ల్యాండ్ అయితే అలా ఉంది. మనకి ఏంటంటే నార్మల్ డ్రెస్సులలో వెళ్తాం కదా, వాటితో ఏంటంటే అక్కడ చేయడానికి కుదరదు. అందుకనే మనకు అక్కడ బట్టలు అనేది రెంట్కి ఇస్తున్నారు. అలాగా జత వచ్చేసరికి 60 రూపీస్ టీ షర్ట్ అలాగే ప్యాంటు. కొంతమంది అయితే తీసుకుంటారు, కొంతమంది నార్మల్గా అయితే దిగిపోతున్నారు. అంటే శారీస్ అలాగ ఫ్రాక్స్ తోటి అయితే కుదరదు. నార్మల్ పంజాబ్ డ్రెస్ అలాంటివి అయితే పర్లేదు. నేను ఫ్రాక్ వేసుకెళ్ళాను కాబట్టి కుదరదు అని నేనైతే డ్రెస్ అయితే తీసుకున్నాను 60 రూపీస్. మళ్ళీ ఏంటంటే మనం వచ్చేటప్పుడు అయితే మళ్ళీ అవి వాళ్ళకి ఇచ్చేసేయాలి. తర్వాత ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చే దారిలో మనకి ఇక్కడ ఇదేదో పెద్ద కోట లాంటిది కనిపించింది. ఇక్కడైతే బజాజ్ కంపెనీ, అన్ని రకాల కంపెనీస్ పేర్లు అయితే రాసున్నాయి ఇక్కడ. క్రోమా కంపెనీ అని, బజాజ్ అని, ఇంకా వెరైటీ చాలా కంపెనీస్ అయితే రాసున్నాయి. ఫైనల్గా అయితే హోటల్కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి చీకటి పడిపోయింది. 3 బస్సులు వచ్చేసరికి ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ డిన్నర్కి అయితే వచ్చేసాము. ఇది మొత్తం మూడో రోజు ఇది. ఆ డిన్నర్లో కూడా ఏవేవో ఉన్నాయి, ఇంకా వెజిటేబుల్స్ ముక్కలు, తర్వాత ఏమో మనకి చిప్స్, బంగాళదుంప కర్రీ, వెజిటేబుల్స్ కర్రీస్, ఇలాగ రకరకాల కర్రీస్ ఉన్నాయి. కానీ ఏంటంటే మనకి ఈ మెయిన్ ఈ ఫుడ్ వీటి గురించి కాదు, మనం వెళ్ళిన పని ఏంటి అంటే మీటింగ్. అక్కడ నాలెడ్జ్ నేర్చుకోవడానికి మాత్రం వెళ్ళాము. అక్కడ మనకి ఏమేమి ఇంపార్టెంట్ అనేది మాత్రమే చూసుకోవాలి. మనం అంత కష్టపడి అంత దూరం జర్నీ చేసి వెళ్ళి ఉన్నాము అంటే మనం మీటింగ్ గురించి మనం మనకున్న మెమొరీని అనేది పెంచుకోవాలి. మనం బిజినెస్లో ఎలా సక్సెస్ అవ్వాలనేది మనకు అక్కడ పూర్తిగా కంప్లీట్గా అక్కడ బిజినెస్ మీటింగ్ అనేది జరుగుతుంది 4 డేస్ కూడాను. ఆ 4 డేస్ కూడా మేము కానీ మా టీం కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మీటింగ్ని అయితే ఆ మీటింగ్లో జరిగేది మొత్తం విని నేర్చుకుంటున్నారు. ఈ మీటింగ్ అనేది కంపల్సరీ. ఇది దీనికి ఖచ్చితంగా.
ఇంకా ఫోర్త్ డే ఫైనల్గా ఇంకా షూట్ వేసుకుని మళ్ళీ మేము బ్రేక్ఫాస్ట్ అనేది వచ్చేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఆ రోజు మీటింగ్ అయ్యేసరికి ఇంకా ఫోర్త్ డే మీటింగ్ అయితే చాలా బాగా జరిగేసింది. ఆ మీటింగ్ అంతా అయిపోయి ఇంకా ఈవినింగ్ 4 అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే మాకు ఈవినింగ్ 5కి అయితే బస్సులు అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా బస్సులు మమ్మల్ని ఇంకా రైల్వే స్టేషన్లో దింపేస్తాయి బస్సులు. మాకు వెళ్ళేటప్పుడు మాకు నైట్ తినడానికి కూడా లంచ్ ప్యాకెట్స్ అయితే ఇచ్చేసారు. 4 డేస్ అయితే మీటింగ్ అయితే చాలా బాగా జరిగింది. అందరూ లగేజ్లు పట్టుకొని ఇంకా కిందకు వచ్చేసాము. Bye bye hotel. ఇంకా ఫైనల్గా అయితే బస్ అయితే ఎక్కేసాము. అందరూ వెయిట్ చేస్తున్నాము బస్సు వస్తుందని. అదిగోండి, ఫైనల్గా అయితే బస్ ఎక్కేసిన తర్వాత మాకు లంచ్ ప్యాకెట్స్ అయితే నైట్కి డిన్నర్కి అయితే నైట్ తినడానికి అయితే ప్యాకెట్స్ అయితే ఇచ్చారు. మళ్ళీ రైల్వే స్టేషన్లో తినాలి కదా అని. ఓకేనా ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్లో అయితే ఆ రాయ్పూర్ అంటారు, ఛత్తీస్గఢ్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ పెట్టారు. ఇదిగోండి, ఛత్తీస్గఢ్ అయితే ఇలా ఉంటుంది సిటీ, ఛత్తీస్గఢ్ సిటీ అయితే. నేను తీసిన వీడియో ఎలా ఉంటుందని చూసేయండి. ఛత్తీస్గఢ్ సిటీ. మాకు నైట్ 8:30కి అలాగైతే ట్రైన్ ఉంది. మాకు ఆ హోటల్ నుంచి వచ్చేసాము. ఇంకా ఫైనల్గా ఇంకా రైల్వే స్టేషన్కి అయితే ఇంకా వచ్చి వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసము. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే full video. Thank you, thank you for watching. ఒక్కొక్కరు ఒక్కొక్కటి.